గ్రామ భారతి పేరుతో karimnagar లో రైతులకు సేంద్రియ వ్యవసాయంపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి రిటైర్డ్ జేడీఏ సముద్రాల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరు కాగా జిల్లా ఇఫ్కో సేల్స్ మేనేజర్ బాలాజీ ఇఫ్కో ఉత్పత్తులపై వివరించారు. ఈ సందర్భంగా జనార్దన్ రావు మాట్లాడుతూ డాక్టర్ కృష్ణచంద్ర సృష్టించిన అద్భుతమైన వ్యవసాయ ఉత్పాదకాలు తక్కువ ధరలోనే రైతులకు అందుబాటులో ఉన్నాయన్నారు. తక్కువ ఖర్చుతో సేంద్రియ వ్యవసాయం, రసాయన వ్యవసాయం చేసేందుకు ఉపయోగకరంగా ఉన్నాయన్నారు. వీటి ప్రాముఖ్యతను తెలిపేందుకే ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
ఈరోజు సేంద్రియ వ్యవసాయంపై వాగేశ్వరి డిగ్రీ కాలేజీలో రైతు శిక్షణ అవగాహన కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో ఇఫ్కో డిస్ట్రిక్ట్ సేల్స్ మేనేజర్ అయినటువంటి శ్రీతులు బాలాజీ గారు కూడా ఆ ఇఫ్కో ప్రోడక్ట్స్ గురించి తెలియజేయడానికి వచ్చి ఉన్నారు. ఇఫ్కో ప్రోడక్ట్స్ కూడా ఈ మధ్యన చాలా మంచి ఉత్పత్తులు చేసినారు. వాటి విషయం మొదలు వారు తెలియజేస్తారు. తరువాత నేను డాక్టర్ కృష్ణచంద్ర, పూర్వపు director National Centre of Organic Farming Ghaziabad వారు సృష్టించినటువంటి అద్భుతమైన ఉత్పాదకాలు, వ్యవసాయ ఉత్పాదకాలు ఉన్నవి. అవి చాలా తక్కువ ధరలోనే రైతుకు అందుబాటులో ఉంచి వాటిని తక్కువ ఖర్చుతో వ్యవసాయము, సేంద్రియ వ్యవసాయము ప్లస్ రసాయన వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా ఉపయోగకర ఉపయోగకరంగా ఉన్నటువంటి ఈ ప్రోడక్ట్స్ గురించి వివరాలు తెలియజేయడానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయబడినది.
సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న రైతుల సమావేశంలో రైతు సోదరులందరికీ మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, రైతు సోదరులు మనకి ప్రస్తుతం వాడుతున్న రసాయనిక ఎరువులు అనేటువంటి యూరియా కానీ డిఏపీలు కానీ అధిక మొత్తంలో వాడుతూ భూమి యొక్క సారాన్ని, భూమి యొక్క జీవాన్ని మనం దెబ్బతీస్తున్నాం. దానికి బదులుగా అదే మోతాదులో మనకి మొక్కలకి సరైన న్యూట్రియంట్స్ అందిస్తున్నటువంటి నానో యూరియా, నానో డిఏపి మందులు వాడి రైతులు తక్కువ మొత్తంలోనే, తక్కువ కాలంలోనే మంచి దిగుబడులు సాధించారని చెప్పి ఈ యొక్క ప్రోడక్ట్స్ గురించి అవగాహన ఏర్పరుస్తూ ఉన్నాము. రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకొని.